ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు పాల్గొనుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనము. అంతటా రాజు ఆజ్ఞ ఇయ్యగా బంట్రౌతులు దానియేలును పట్టుకొని పోయి సింహపు గుహలో పడద్రోయగా రాజు, నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. ఈ మాటను బట్టి మానవుల పట్ల దేవుని సంకల్పము అనే అంశం ద్వారా ఈ వాగ్దానములను ఈ విధముగా దినదినము ధ్యానిస్తూ మన ఆధ్యాత్మిక, విశ్వాస, సామాజిక జీవితమును మేల్కొల్పుకొనుటకు, బలపరుచుకొనుటకు ఇస్తున్న ఈ అనుదిన ఈ ప్రోత్సాహాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. ఈరోజు వాగ్దానములో గమనించాల్సిన రెండు విషయాలను జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. మొదటిగా, దానియేలు ఏ విధమైనటువంటి అన్యాయానికి గురి చేయబడుతూ ఉన్నాడు. రెండవది, అన్యాయానికి గురి చేయబడుతున్నటువంటి దానియేలు పట్ల రాజు ప్రతిస్పందిస్తున్నటువంటి విధానము ఏ విధంగా ఉంది అనేది మనల్ని ఆలోచింప చేస్తూ ఉంటుంది. ఎందుకనగా ప్రతి మానవుడు తన అనుదిన జీవితంలో నిత్యము తాను చేసినా చేయకపోయినా కొన్ని సంఘటనలు అనేటివి, తన చుట్టూ జరుగుతున్న పరిస్థితులు అనేటివి అనేక విధాలుగా అన్యాయాలకు, ఎన్నో విధములైనటువంటి కుట్రలకు, కుతంత్రాలకు బలి అవుతున్నటువంటి సందర్భాలను మనము గమనిస్తూ ఉంటాం. అనేకమైనటువంటి అన్యాయాలను, అక్రమాలను, అవినీతి క్రియలను, కుట్రలను, మోసపూరితమైనటువంటి సంఘటనలు కూడా మనిషి నిత్యము ఎదుర్కొనుచు సవాలుతో బ్రతకాల్సినటువంటి రోజులను మనం గమనిస్తూ ఉంటున్నాం. ఇది మన చుట్టూ ఎన్నో చూస్తూ ఉంటున్నాం. వీటిని అన్నింటినీ ఎదుర్కొనుచు ఇలాంటి పరిస్థితులకు ప్రభావితము కాకుండా, లోను కాకుండా, అలవాటు పడి జీవించకుండా తన నిజాయితీని, నీతిని, యథార్థతను, న్యాయాన్ని కాపాడుకోవాలని నిత్యము తపన పడుతున్నటువంటి, నిత్యము ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నటువంటి వారు కూడా ఎందరో ఈ సమాజంలో లేకపోలేరు. నిజాయితీ పరులు లేరని కాదు.
యథార్థవంతులు లేరని కాదు, నీతిని న్యాయంను జరిగించాలని నిత్యము పోరాటం చేస్తున్నటువంటి వారు లోకంలో లేకపోలేరండి. ఇవి ఎంతగా జరుగుతాయో వాటిని నాశనం చేయాలనే కుట్రలు, కుతంత్రాలు, అన్యాయాలు కూడా అదే స్థాయిలో జరగడం మనం గమనిస్తూ ఉంటున్నాం. ఈ దిన వాగ్దానంలో మనం గమనించినప్పుడు కూడా నిజ జీవితంలో లేదా విశ్వాస ఎదుగుదలలో ఇదిగో మనము ఎదుర్కొనుచున్నటువంటి మన పరిస్థితులను గమనించినప్పుడు కూడా బాధలను, అణచివేతలను, మోసాలను, కుట్రలను, నా బ్రతుకు ఇంతే, నా జీవితం ఇంతే, నేను నిజాయితీగా నీతిగా బ్రతకడం వల్ల నాకు వచ్చే లాభం ఏంటి, నీతిగా బ్రతుకుతున్నందుకు ఇలాంటి శిక్షలా నేను అనుభవించేది, ఇలాంటి అన్యాయాలా నేను అనుభవించేది అని కృంగిపోతూ అలసిపోతూ బలహీనులవుతున్నటువంటి వారు కూడా లేకపోలేరండి. కాబట్టి ఈరోజు వాగ్దానము మనందరితో మాట్లాడుచున్నటువంటి విషయాన్ని గమనించినప్పుడు ఇదిగో దానియేలు గ్రంథములో 6వ అధ్యాయం 16వ వచనము ఈ విధంగా మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. రాజు, నీవు అనుదినము సేవించుచున్న దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను. మనుషుల కుతంత్రాల వలన, మనుషుల కుట్రల వలన, మనుషుల అన్యాయం వలన ఇదిగో అన్యాయానికి ఏ విధమైనటువంటి ఆ శిక్షకు ఆయన లోనైనాడో, ఏమి చేయనటువంటి పరిస్థితిలో అతడు ఏ విధమైనటువంటి శిక్షకు అతన్ని గురి చేసినారో అనేటటువంటి సంఘటన మనం చూస్తూ ఉంటున్నాం. ఇక్కడ దానియేలు ఎవరికి అన్యాయం చేయలేదండి, ఎవరికి మోసం చేయలేదండి, ఏ అవినీతికి పాల్పడలేదండి. ఆయన మంచితనమే ఆయనకు శిక్ష, ఆయన యథార్థతనే ఆయనకు శిక్ష, ఆయన దైవభక్తే ఆయన శిక్ష, ఆయన నీతి నిజాయితీ ఆయనకు శిక్షగా మారినటువంటి సంఘటన. ఈరోజు చాలామంది జీవితాలలో కూడా కుటుంబంలోనూ, జీవితంలోనూ, సమాజంలోనూ నీతిగా, న్యాయంగా, యథార్థంగా దైవభక్తి కలిగి జీవించడం వలన ఇలాంటి కుట్రలకు, కుతంత్రాలకు బలైతున్నటువంటి వారు ఎందరో ఉండి ఉంటారు. అలాంటి బ్రతుకులలో ఈరోజు ఈ వాగ్దానం మనతో కూడా జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఆ పరిస్థితులను బట్టి సింహపు గుహలో త్రోసివేయబడ్డాడు. ఏ అన్యాయం చేయనప్పటికీ కూడా, ఏ మోసము చేయనప్పటికీ కూడా, ఏ అవినీతికి పాల్పడనప్పటికీ కూడా అతడు కటకటాల పాలైనట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అట్టి సందర్భంలో ఇదిగో రాజు ఆజ్ఞ ఇచ్చున్నాడు కాబట్టి రాజాజ్ఞను కుతంత్రాలు చేసేటటువంటి వ్యక్తులు ఆధారము చేసుకొని ఇతనికి శిక్ష వేయించినటువంటి పరిస్థితిని బట్టి, రాజు తన ఆజ్ఞను బట్టి, ఆయన రాజ్య ముద్రను బట్టి ఆయన ఏమి చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. కానీ ఒకటి మాత్రం ఆయన చేయగలుగుతున్నాడు. ఆయన ఏమి చేయగలుగుతున్నాడు అంటే, దానియేలు సేవించుచున్నటువంటి దేవుడు శక్తిమంతుడు, సమర్థుడు. ఈ శిక్షలో నుంచి, కుతంత్రాల నుంచి, కుళ్ళులో నుంచి, ఈ మోసపూరితమైనటువంటి జీవితంలో నుంచి, ఈయన అనుభవిస్తున్నటువంటి సింహపు బోనులో నుంచి కూడా రక్షించగలిగినటువంటి సమర్థుడు అనే నమ్మకము అతడు వ్యక్తము చేస్తున్నట్లు ఉంటుంది. అందుకే ఈ మాట పలుకుతున్నాడు. ఏమని? నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడు తప్పక నిన్ను రక్షించును. ఎంత గొప్ప విశ్వాసమండి, ఎంత గొప్ప నమ్మకమండి. ఈయన దేవుణ్ణి ఎరిగినటువంటి వాడు కాదు, ఇతడు అన్యుడైనటువంటి రాజు, ఈయన బబులోను రాజు, దేవుని ఎరగనటువంటి వాడు. కానీ దానియేలు స్థితి ఏంటో గమనిస్తున్నటువంటి వ్యక్తి, దానియేలు భక్తి ఏంటో గమనిస్తున్నటువంటి వ్యక్తి, దానియేలు యొక్క నీతి, నిజాయితీ, యథార్థత ఏంటో గమనిస్తున్నటువంటి వ్యక్తి. ప్రియమైనటువంటి విశ్వాస సమూహమా, సహోదరి సహోదరులారా, మన అనుదిన జీవితంలో కూడా మన ప్రవర్తనను, మన క్రియలను, మన దైవభక్తి విశ్వాసములను, మన నీతి నిజాయితీ, మన చుట్టుప్రక్కల ఉన్నటువంటి వారు, మన ఇరుగు పొరుగు వారు ఎందరో మనల్ని నిత్యము గమనిస్తూ ఉంటున్నటువంటి వారుగా ఉంటున్నారు అనే సత్యాన్ని మర్చిపోకూడదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఆయన గమనిస్తున్నటువంటి వ్యక్తికి ఆయనకు ఒక ఆదరణ కలిగింది, ఒక ధైర్యం ఉంది. దానియేలును ఎవ్వరు ఏమీ చెయ్యలేరు, సింహపు బోనులు వేసిన సింహములు కూడా ఏమి చెయ్యలేవు అనే ధైర్యముతో రాజు మాట్లాడుతూ ఉంటున్నాడు. నిన్ను రక్షించగలిగినటువంటి దేవుని హస్తంలో నీవు ఉన్నావు. ఈరోజు సహోదరి సహోదరుడా, నీవు నిజాయితీని, నీతిని, నమ్మకమును, యథార్థతను, భక్తి విశ్వాసములను, నీ క్రియలను నీవు కనుపరుస్తూ ఉంటున్నప్పుడు ఎన్నో కుతంత్రాలకు, ఎన్నో మోసాలకు, ఎన్నో పరిస్థితులకు, అన్యాయాలకు గురి చేయబడుతూ ఉండవచ్చు. నీ యథార్థత నిన్ను కాపాడుతూ ఉంటుంది, నీ నమ్మకము నిన్ను కాపాడుతూ ఉంటుంది, నీ నిజాయితీ నిన్ను కాపాడుతూ ఉంటుంది అనే ధైర్యము ఈ దిన వాగ్దానము మన జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. కాబట్టి ఈ దిన మన ఆలోచనను మనం గమనించినప్పుడు మన చుట్టుప్రక్కల వారు మనల్ని గూర్చి ఈ మాట పలుకుటకు అర్హులుగా మనం జీవిస్తూ ఉంటున్నామా? భక్తిలో కానీ, నీతిలో కానీ, నిజాయితీలో కానీ, న్యాయంలో కానీ ఇతరులు మనల్ని గురించి ఇదిగో నీవు సేవించుచున్న దేవుడు, నీవు నమ్మినటువంటి దేవుడు నిన్ను రక్షించే సమర్థుడు అనే సాక్ష్యము ఇచ్చే విధంగా బ్రతుకుతూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకొనుటకు దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం.
నిజమే ప్రభువా, మా చుట్టుప్రక్కల పరిస్థితులను చూసినప్పుడు ఎన్నో కుట్రలు, కుతంత్రాలు, అన్యాయాలు, మోసాలు జరుగుతున్నటువంటి పరిస్థితులలో నీతిని, నిజాయితీని, యథార్థతను, భక్తిని కాపాడుకోవడమే ఒక సవాలుగా మారినటువంటి ఈ జీవిత ప్రపంచంలో ఏ విధంగా మేము బ్రతకాలో, ఏ విధంగా బ్రతకకూడదో, ఏ విధంగా బ్రతకడం ద్వారా ఈ కుళ్ళు, కుతంత్రాలు, మోసాలు, కుట్రలో నుంచి మమ్మల్ని లేవనెత్తగలిగినటువంటి దేవుడవుగా నీవు ఉన్నావు అనే సత్యాన్ని ఇదిగో మాకు మేముగా కాకుండా మమ్మల్ని గమనిస్తున్నటువంటి వారు సైతము సాక్ష్యమిచ్చే విధంగా మేము బ్రతకగలుగుతున్నామా అనే ఆలోచన మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రభువా, కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అనారోగ్య పరిస్థితుల చేత అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లు విడుస్తూ హాస్పిటల్లో ఉండి నాకు సహాయం చేసేవారు లేరు, ఇదిగో నా ఆరోగ్యం కుదుట పడుతుందా లేదా అనే అధైర్యానికి లోనైతున్నటువంటి వారు ఎందరో ఉండి ఉండవచ్చయ్యా. వారి పక్షాన నిలబడే దేవుడవు కదా, వారిని స్వస్థపరిచే దేవుడవు కదా, వారికి మంచి ఆయురారోగ్యములు ప్రసాదించే దేవుడవు కదా, నెమ్మదిని శాంతి సమాధానం ఇచ్చే దేవుడవు కదా. ఉదయకాల సమయమున వారిని ముట్టి తాకి ధైర్యపరిచి వారిని దీవించి ఆశీర్వదించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ పరిస్థితులు బాగలేనటువంటి వారిని కూడా కనికరించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉద్యోగాల నిమిత్తం బయలుదేరుతున్నటువంటి బిడ్డలను, చేతుల కష్టార్జితములను, పాడి పంటలను, పశువులను మీరు దీవించి ఆశీర్వదించి దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతో నింపి బలపరచుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడు నుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.